వివేక్ గారి నాయకత్వం, జనప్రసాద్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, ఐఎన్టీయూసీ జిందాబాద్, ఐఎన్టీయూసీ జిందాబాద్, ఐఎన్టీయూసీ జిందాబాద్.
జగన్ ప్రసాద్ గారి నాయకత్వం, జగన్ ప్రసాద్ గారి నాయకత్వం, సంజీవరెడ్డి గారి నాయకత్వం, సంజీవరెడ్డి గారి నాయకత్వం.
ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ, జనప్రసాద్ గారి నాయకత్వం, జనప్రసాద్ గారి నాయకత్వం, సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం, సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రాష్ట్ర కనీస వేతనాల బోర్డు సలహా మండలి చైర్మన్ శ్రీ జనక్ ప్రసాద్ గారి ఆదేశానుసారం ఇవాళ సింగరేణి వ్యాప్తంగా అన్ని గనులలో, డిపార్ట్మెంట్లలో మరి పార్లమెంట్లో మరి 8 స్థానాలు గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీ గెలుపుని ఆస్వాదిస్తూ సంబరాలు చేసుకోవాలని ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. వారి ఆదేశానుసారం ఇవాళ మందమర్రిలోని కేకే 5 ఇంకైనా కూడా కార్మికుల సమక్షంలో ఇవాళ టపాకాయలు వెలిచి ఇవాళ కార్మికుల ఒక ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నది. మన ప్రియతమ నాయకుడు మరి వివేక్ గారి కుమారుడు నిన్న ఎంపీ వచ్చినటువంటి గడ్డం వంశీ గారు ఖచ్చితంగా ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి, కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడతారనే విశ్వాసం మేము వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా సింగరేణి కార్మిక కానిటువంటి టెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ మాఫీ కావచ్చు, సొంతింటి కల పథకం కావచ్చు, అదేవిధంగా కొత్త గనులు ఇవాళ సింగరేణిలో రోజు రోజుకి కొత్త గనులు, పాత గనులు మూతపడిపోయి ఇవాళ ఉద్యోగుల సమస్య, మరి ఉద్యోగులు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవుతారనే భయాందోళన నెలకొన్న ఈ సమయంలో ఖచ్చితంగా వంశీ గారు మన పక్కకున్న కేకే 6 కావచ్చు, శ్రావణపల్లి కావచ్చు, ఇతర కొత్త మైన్లను తీసుకొచ్చి మన సింగరేణి కార్మికుల జీవితాల వెలుగులు నింపుతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో ఐఎన్టీయూసీ పక్షాన కార్మికులందరూ నిలబడి రేపు మన జరిగే రాబోయే హక్కుల కోసం మనందరం కలిసికట్టుగా ఉండి ప్రభుత్వం నుండి.